Hi అండి, welcome to RC vlogs. ఇది వచ్చేసరికి జూలై 4న మా పెద్దమ్మాయి బర్త్డే జరిగింది. యాక్చువల్గా అయితే అమ్మ బర్త్డే వద్దు, కేక్ కట్ చేయను, జూలై 8న చెల్లి బర్త్డే ఉంది కదా అప్పుడు కట్ చేస్తాను అని చెప్పింది. అంటే జూన్ మంత్లో దాని హాఫ్ శారీ ఫంక్షన్ జరిగింది, అట్లాగే స్కూల్ ఫీజులు ఉన్నాయి కదా, అందుకనే వద్దులే అమ్మ అని చెప్పింది. కాకపోతే ప్రతి సంవత్సరం చేస్తామండి, అంటే అంత గ్రాండ్గా చేయకపోయినా వాళ్ళ ఫ్రెండ్స్ని పిలిచి చేస్తాము. సో అందుకని చెప్పేసి ఈసారి కూడా అపార్ట్మెంట్లో పిల్లల్ని పిలిచి అయితే చేశాను అనమాట. హ్యాపీగా ఫీల్ అయింది. మా అమ్మాయి గురించి చెప్పాలంటే నేను చాలా గ్రేట్ మదర్గా ఫీల్ అవుతానండి. ఎందుకంటే నేను ప్రెగ్నెన్సీ టైంలో నాకైతే చాలా హెల్ప్ చేసింది పాప. జ్యూసెస్ ఇవ్వడమే కానీ, మార్నింగ్ సిక్నెస్ ఉండేది, టీ పెట్టి ఇవ్వడం కానీ ఇలా చేస్తూ ఉండేది. అంటే అప్పుడు మదర్కి కూడా బాగాలేదు, ఆపరేషన్ జరిగింది. నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళలేదు. ఇంకా మా అమ్మాయి అయితే చాలా హెల్ప్ చేసింది. హాస్పిటల్ డెలివరీకి వెళ్ళినప్పుడు కూడా నేను అంటే డెలివరీ ఒక 1 మంత్ ముందు ఊరికి జస్ట్ హాస్పిటల్కి చెకప్ కానీ పాప మా పెద్దమ్మాయి నేను మా హస్బెండ్ వెళ్ళామన్నమాట. వెళ్తే ఆమె అప్పటికప్పుడు డెలివరీ చేసేయాలి అని చెప్పింది. అయితే నాకు ఒకేసారి టెన్షన్ వచ్చి కొంచెం బాధపడ్డాను. కానీ మా అమ్మాయి అయితే అమ్మ నీకేమవదు, నువ్వు వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు, నీకు నేనున్నానని చెప్పి సపోర్ట్ అయితే చెప్పింది. సో అదే దాంట్లో వెళ్ళాను, హ్యాపీగా అయితే ఆపరేషన్ అయింది. మంచిగా మా శిశిర రాకాసి అయితే డెలివరీ అయ్యింది. అయితే ఎవరైనా పిల్లలు వాళ్ళ చెల్లి అయితే ఫస్ట్ అయితే అక్క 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 అనే నేర్చుకుంది. ఎవరైనా అమ్మ అమ్మ అంటారు. ఆ మాత్రం నిద్రలో కూడా మా చిన్నమ్మాయి అయితే అక్క అక్క అని కలవరిస్తుంది. అలాగే వాళ్ళ చెల్లిని బాగా చూసుకుంటది. పాపం బాగా గారంగా పెరిగింది మా పెద్దమ్మాయి అయితే. కానీ వాళ్ళ చెల్లి పుట్టంగానే చాలా వరకు కామ్ అయిపోయింది అనమాట. కానీ అండర్స్టాండ్ చేసుకుంటది. అలాగే పూర్ పిల్లలకి వాళ్ళకి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అయితే ఎప్పుడు వాళ్ళ అన్నయ్యతో కలిసే చేసుకుంటది బర్త్డే. ఈసారి కూడా అన్నయ్యలు లేకుండా అయితే నేను చేసుకోనమ్మా అని చెప్పింది. సో అందుకే వాళ్ళ అన్నయ్యలు వచ్చేసి ఇలా అయితే డెకరేషన్ చేస్తారు. వాళ్ళ అన్నయ్యలు అంటే బాగా ఇష్టం. ఇదిగోండి మా చిన్న రాకాసి, నేను ఊరికే రౌడీ అనండి నిజంగానే అది, అందుకని ఊరికే రాకాసి రాకాసి అంటాను. ఇదిగోండి ఇలా అయితే డెకరేషన్ చేస్తారు.
Happy birthday to you. Happy birthday. Happy birthday.
Light light.
Happy birthday to you. Happy birthday to you.
ఇంకా పిల్లలైతే సరదాగా సాయంత్రం పూట ఇలా డాన్స్ అయితే వేశారు. ఫుల్ అయితే మా అమ్మాయి డాన్స్ అయితే బాగా చేస్తుంది. కూచిపూడి కూడా నేర్చుకుంటుంది. డ్రాయింగ్ అయితే డ్రాయింగ్ బాగా వేస్తుందండి. ఏది చూసినా వెంటనే. అలాగే డ్రాయింగ్ అయితే బాగా చేస్తుంది. అసలు ఇలా చూడంగానే అలా వేసేస్తుంది. ఇంకా ఫ్రెండ్స్తో కూడా బాగా ఫ్రెండ్లీగా ఉంటుంది అనమాట. ఎక్కడైనా కామ్గా ఉంటుంది, ఇంట్లో మాత్రం అల్లరి చేస్తుంది. అబ్బో ఎంత కామో అంటారు ఆరాధ్యని చూసి. ఇదిగోండి అప్పుడైతే నాకైతే మార్నింగ్ ఇలా టీ చేసి ఇచ్చేది సండే టైము. కూరగాయలు కూడా ఇలా అయితే సర్దేసింది. ఇక్కడైతే నాకు బీట్రూట్ ఏదో కోసిస్తుంది. కట్ అవ్వకుండా అయితే అక్కడ టవల్ వేసుకొని కవర్ చేసుకొని మరీ కోస్తుంది. ఇక్కడేమో వాటర్ మిలన్ జ్యూస్ చేసేసి ఇచ్చేస్తుంది. పాపం బాగా కష్టపడింది నా ప్రెగ్నెన్సీ టైంలో సండేస్ మాత్రం. ఇవన్నీ చేసి అయితే రెడీగా ఉంచేసింది. ఇదైతే వాళ్ళ అమ్మమ్మకి బాగాలేనప్పుడైతే మొక్కలకి నీళ్ళు పోస్తుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ పిక్ వాళ్ళ చెల్లితో ఇదైతే. కొన్ని పిక్స్ చూడండి, సేమ్ ఎక్స్ప్రెషన్ పెట్టారు ఇద్దరు.